హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
mushroom pakodi fry స్నాక్గా తినచ్చు అండ్ అన్నంలో కూడా కలుపుకోవచ్చు, రెండు విధాలా పనికొస్తుంది కాబట్టి mushroom pakodi ఫ్రై అన్నాను. సో దానికోసం నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మనకి mushroom packets two hundred grams దొరుకుతాయండి మాల్స్లో. ఇది almost two hundred grams mushrooms. ఇలా కట్ చేయండి సన్నగా పొడుగ్గా ముక్కలు. మనం దొండకాయలు కట్ చేస్తాం చూసారా పొడుగ్గా, ఇవి చిన్న mushroom బటన్ mushrooms, అందుకని ఈ సైజు ఉన్నాయి. టూ హండ్రెడ్ గ్రామ్స్ mushrooms తీసుకున్నాను. వన్ ఎయిత్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, త్రీ ఫోర్త్ టీ స్పూన్ కారము and three fourth teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్. కరివేపాకు ఇట్లాగా ముక్కలు కట్ చేయండి, అంటే అందులో ఇమిడిపోవాలన్నమాట. కొత్తిమీర మరింత వేసుకోండి, టేస్టీగా ఉంటుంది చాలా. మీ దగ్గర ఒక కట్ట ఉంటే ఒక కట్ట వేసేసేయండి. అండ్ ఫైనల్లీ ఒక త్రీ టీ స్పూన్స్ శనగపిండి, నిండుగా తీసుకుంటే కనుక టూనే, త్రీ ఫోర్ టీ స్పూన్స్ బియ్యపిండి. అన్నీ మన ఇంట్లో ఉన్నాయి, కార్న్ఫ్లవర్లు మైదాలు మనకొద్దు. మంచిగా కలిపేసేయండి. ఇదిగోండి ఇట్లాగా జస్ట్ నీళ్ళతోని తడి చేసుకోండి. మొత్తం కలిపినాక ఇంకొకటి కలిపేది ఉంది, ఇది క పట్టాలన్నమాట ముక్కలకి. ఇలాగనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిగడ్డ ఒకటి ఫుల్. మీలో ఎగ్ తినే వాళ్ళు ఉంటే కనుక ఇదిగోండి నేను ఎగ్ వైట్ వేసుకుంటున్నా, ఎల్లో తీసేసాను, వైట్ వేసుకుంటున్నా. దీనివల్ల ఏమొస్తుందంటే చక్కటి క్రిస్పీనెస్ వస్తుంది, ఇట్లా కరకర కరకరలాడిపోతుంది. బియ్యపిండి వల్ల కూడా కరకర అంటుంది, దీనివల్ల ఇంకా ఎక్కువ కరకర అంటుంది. ఇట్లా పొడి పొడిగానే కలపండి, మరీ తడి తడిగా వద్దు. అయిపోయిందండి, ఆయిల్ కాగి మనకి రెడీగా ఉంది, చక్కగా సరిపోయిందండి మనం వేసిన. అదిగోండి ఒకటి జారి పడి మనకి చెప్పేసింది కూడా అది ఎంతవరకు వచ్చింది అనేది. చక్కగా ఇట్లా వేసుకోండి, మనం పకోడీ వేసినట్టు ఇట్లా దులిపేసేయండి. సిమ్ చేయండి ఫస్ట్, కావాల్సినప్పుడు హై పెట్టుకోవచ్చు. సో that నాకు mushroom ఉడికిపోయిందనే ఫీలింగ్ వచ్చినాక కలర్ కోసం ఇప్పుడు హైలో పెట్టా. సో ఇది కూడా అయిపోయింది మనకి. ఇంత కరకర వచ్చినాయి చూసారా. ఇప్పుడు ఇంకొక వాయి వేసుకుంటుంది. మీకు ముద్దగా కావాలనుకోండి పకోడీ పకోడీ లాగా ఇలా వేసుకోండి. ఇలాగా ఏది కూడా ఏమంటారు మనం నేర్చుకోలేని సైన్స్ ఏం లేదండి ఇందులో. ఇదిగోండి ఈ కలర్ చాలు, ఎందుకంటే తీసినాక మళ్ళీ కలర్ వస్తుంది మనకి కొంచెం ముందర. Mushrooms hardly three four minutes అండి ఉడకటానికి, వేగటానికి అయితే టూ త్రీ మినిట్సే చాలు. కానీ మనం ప్రాపర్గా వేయిస్తున్నాం, అందుకే సన్నగా పొడుగ్గా చేయండి అని చెప్పా. ముక్కలు ముక్కలు చేయకండి, ఇంత కరకర అంటున్నాం. అదే మీరు mushroom ఫ్రై pakodi pakodi fry అన్నాను కదా, పెట్టాలనుకుంటే ఇలా పెట్టండి. పల్లీలు వేయిస్తున్నా గుప్పెడు.
అండ్ పచ్చిమిరపకాయలు ఒక ఐదారు. అందులో ఆల్రెడీ కరివేపాకు ఫుల్ ఉంది కాబట్టి నేను మళ్ళీ వేయట్లేను, లేదంటే కరివేపాకు కూడా ఇక్కడ వేసుకోండి కొంచెం. మొత్తం ఆయిల్ తీసానండి. లాస్ట్కి కొంచెం ఊరికనే అదేం మాడలేదు కాబట్టి ఆ గసితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ నూనె ఉంది చూసారా, ఇలా చూస్తే మీకు కనిపిస్తుంది, అది ఉంచాను. ఇప్పుడు ఇది మొత్తం ఇందులో వేసేస్తున్నాను. మన పకోడీ ఫ్రై కదా రెసిపీ, టూ రెసిపీస్ ఇందులో. కారపొడి మా ఇంట్లో ఉంది, ఇదిగోండి ఈ పొడి, ఏది ఉంటే అది మీకు వేసేసుకోండి. జస్ట్ ఒక త్రీ ఫోర్ టీ స్పూన్స్ అంతే, ఎక్కువ వద్దు. బా ఏమన్నా వాసన, అన్నంలో కలుపుకోవటానికి నంచుకోవటానికి అనువుగా తయారు చేస్తున్నాను దీన్ని అంతే. ఇప్పుడు ఇది టేబుల్ మీద పెట్టి mushroom pakodi ఫ్రై అని వెజిటేరియన్స్కి పెడితే నా సామి రంగా మీకొచ్చే అప్లాస్ మిమ్మల్ని మామూలుగా చూడరు, అంత అద్భుతంగా ఉంటుంది ఈ mushroom pakodi ఫ్రై. దయచేసి చెయ్యండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మాట ఇవ్వండి చేస్తానని. వా, ఇంతకన్నా అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పండి.